Hi friends, welcome to Cook Delicious. ఈరోజు ఎంతో రుచిగా ఉండే మా ఫ్యామిలీ ఫేవరెట్ డిష్ అండి ఇది, Chicken Dum Biryani. మరి ఇంత టేస్టీగా ఉన్న ఈ రెసిపీ మీ అందరితో షేర్ చేసుకోవడానికి వచ్చేసాను. దీని ప్రాసెస్ ఏంటో ఇప్పుడు మనం చూసేద్దాం. ముందుగా దీనికోసం మసాలా రెడీ చేసుకోవడానికి నేను స్టవ్ మీద ప్యాన్ పెట్టుకున్నాను. అందులో మిరియాలు, యాలకులు, చెక్క, లవంగం, స్టార్ అనాస్, మొగ్గ, అలాగే షాజీరా, జావిత్రి, జీలకర్ర, ధనియాలు, బిర్యానీ ఆకు, అలాగే కొద్దిగా జాజికాయ అండి. ఇది half kilo chicken, half kilo rice measurements. నేను వాంటెడ్గా పెద్ద బౌల్లో చూపించినాను తీసుకొని, ఎందుకంటే మీకు మెజర్మెంట్స్ క్లియర్గా అర్థమవుతాయనేసి చూపించానండి. ఇవి చిన్న మంట మీద డ్రైగా ఒక three to four minutes fry చేసుకోవాలి. మంట మాత్రం దయచేసి ఎక్కువ పెట్టకండి, చిన్న మంట మీదనే చేసుకోవాలి. అవన్నీ ఫ్రై అయ్యాక తీసి పక్కన పెట్టుకున్నాను. నేను యాక్చువల్గా రాతి పువ్వు వేయడం మర్చిపోయినానండి. సో ఇప్పుడు అది వేస్తున్నాను. అదే బిర్యానీ పువ్వు అంటాం కదా, అది అది కూడా వేయించి ఇందులో వేసేసుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ మనం పౌడర్ చేసి పెట్టేసుకుందాం. పౌడర్ చేసుకున్నాక ఇప్పుడు ఇక్కడ నేను చికెన్ని ముందుగానే బాగా కడిగి వాటర్ అంతా పోయే వరకు స్ట్రెయిన్ చేసి పెట్టుకున్నాను. ఇందులోకి మనం గ్రై వేయించి గ్రైండ్ చేసుకున్న మసాలా పొడిని వేసేస్తున్నాను. అలాగే అల్లం వెల్లుల్లి పేస్టు, కొద్దిగా పసుపు, కారం. మనం ఇక్కడ పచ్చిమిర్చి కూడా వేస్తామండి, కాబట్టి కారం అనేది మీరు చూసి వేసుకోండి. అలాగే ఉప్పు, పెరుగు వేయాలి. నేను ఉప్పు అయితే పెరుగులో కలుపుకొని ఒక్కసారి టేస్ట్ చెక్ చేసుకొని ఆ తర్వాత అందులో వేస్తానండి. ఎందుకంటే ఉప్పు అనేది ఏ వంటకైనా కూడా చాలా చాలా ఇంపార్టెంట్ కదా. మరి ఇంత బిర్యానీ చేస్తున్నప్పుడు ఉప్పు ఏమాత్రం తగ్గినా లేదా ఎక్కువైనా మొత్తం డిష్ పాడవుతుంది. సో ఇలా పెరుగులో మిక్స్ చేసుకొని ఒక్కసారి టేస్ట్ చూసి కలుపుకున్నామంటే మన బిర్యానీ పర్ఫెక్ట్గా వస్తుంది. ఇది కూడా వేసేసుకున్నాను. ఇప్పుడు ఇందులోకి పుదీనా, కొత్తిమీరను కూడా వేస్తున్నాను. అలాగే పచ్చిమిర్చి హాఫ్ కట్ చేసి పెట్టుకున్నానండి ఇలా ముక్కలుగా, ఇది కూడా ఇందులో యాడ్ చేస్తున్నాం. మీకు ఎంత కారం అయితే కావాలో అంత కారం అండ్ మనం ముందుగా వేసిన కారము పచ్చిమిర్చి బ్యాలెన్స్ చేసి వేసుకుంటే సరిపోతుంది. ఇందులోకే మనము నూనెను కూడా వేసేస్తాము. ఇంకా బిర్యానీ చేసేటప్పుడు ఏ ఎటువంటి నూనె వాడం, సో ఇందులోకే నూనె కూడా వేయాలి. Half cup half K G chicken and half K G రైస్కి నేను హాఫ్ కప్ ఆయిల్ వేసుకున్నానండి. తర్వాత వేయించి పెట్టుకున్న ఉల్లిపాయలు వేసుకున్నాను. నిమ్మరసం కూడా వేసుకుంటున్నాను ఒక టేబుల్ స్పూన్ అంతా. నేను ఇక్కడ పెద్ద నిమ్మకాయ హాఫ్ చెక్క తీసుకున్నా, చిన్నదైతే ఒక నిమ్మకాయ తీసుకుంటే సరిపోతుంది. ఇవన్నీ బాగా మిక్స్ చేసుకొని ఒక త్రీ అవర్స్ మినిమం ఫ్రిడ్జ్లో పెట్టాలండి దాన్ని.
త్రీ అవర్స్ తర్వాత దాన్ని బయట పెట్టుకొని అప్పుడు నేను స్టవ్ మీద నీళ్లు పెట్టుకున్నాను అన్నం ఉడికించుకోవడానికి. మనం ఇక్కడ బాస్మతి రైస్తోనే చేసుకోవాలి ఇది, ఎందుకంటే రెస్టారెంట్ టేస్ట్ అన్నాను కదా. ఇప్పుడు ఈ నీళ్ళల్లోకి ఉప్పు, షాజీరా, బిర్యానీ ఆకు, నూనె వేసినానండి. వేసి ఎసురు మరిగేటప్పుడు అరగంట ముందు కడిగి నానబెట్టుకున్న బాస్మతి రైస్ని ఇందులో వేస్తున్నాను. అండ్ ఎసురు మరిగేటప్పుడు మాత్రమే రైస్ వేయండి, ముందే వేయకండి. అది మనకు సెవెంటీ పర్సెంట్ కుక్ అవ్వాలి. ఇప్పుడు ఇక్కడ నేను ఏ ఎందులో అయితే మనం బిర్యానీ చేస్తామో అందులో ఈ చికెన్ని కిందంతా స్ప్రెడ్ చేసి పెట్టుకోవాలి. నేను ఇక్కడ హండీ తీసుకున్నాను. ఇది బాగా కింద బాటంకంతా స్ప్రెడ్ అయ్యేటట్టు, ముక్కలన్నీ కింద బాటంకి టచ్ అయ్యేటట్టు స్ప్రెడ్ చేసి పెట్టుకున్నానండి. ఇప్పుడు దాని మీద ఈ రైస్ని వేస్తున్నాను. రైస్ మనకి ఇది సెవెంటీ పర్సెంట్ కుక్ అయితే సరిపోతుంది. ఇలా సెవెంటీ పర్సెంట్ కుక్ అయిపోయినాక అది కింద పెట్టుకొని ఇప్పుడు లేయర్స్ లేయర్స్గా మొత్తం వాటర్ స్ట్రెయిన్ చేసి ఇందులో వేస్తున్నాను. ఎప్పుడైనా సరే మనం బిర్యానీ అన్ చేసేటప్పుడు వెడల్పుగా ఉన్న గిన్నె అలాగే మందంగా ఉన్న గిన్నెను తీసుకోవడం మాత్రం కంపల్సరీ మర్చిపోవద్దండి. మొత్తం రైస్ వేసుకున్నాక పైనుంచి ఇంకొన్ని ఫ్రైడ్ ఆనియన్స్ వేస్తున్నాను. అలాగే కొద్దిగా కుంకుమ పువ్వు వేస్తున్నానండి. తర్వాత ఇంకొక ముఖ్యమైన ఇంగ్రీడియంట్ ఏంటి అంటే కేవ్డా వాటర్. ఇది మనకు సూపర్ మార్కెట్స్లో దొరికిపోతుంది. ఇది ఒక వన్ ఫోర్త్ స్పూన్ మాత్రమే వేయాలి, ఎక్కువ వేయకూడదు. అలాగే రోజ్ వాటర్, ఇది కూడా ఒక వన్ ఫోర్త్ స్పూన్ వేయాలండి. పైనుంచి ఒక టూ స్పూన్స్ నెయ్యి వేసుకోండి. ఈ కేవడా వాటర్, రోజ్ వాటర్ వేయడం వల్ల మనకు రెస్టారెంట్ ఫ్లేవర్ అనేది డెఫినెట్గా వస్తుందండి. చాలా చాలా బాగుంటుంది. సో ఎక్కువ వేయకుండా కొద్దిగా వేయండి. అలాగే మనం దమ్ బిర్యానీ అనుకున్నాం కదా, అందుకని సీలింగ్ అది బాగా దమ్ పక్కకు పోకుండా సీల్ చేయడం కోసం నేను ఇక్కడ పిండిని యూస్ చేస్తున్నాను. పిండితో సీల్ చేస్తున్నాను. ఒకవేళ ఇది ప్రాసెస్ ఎక్కువ అనుకుంటే సిల్వర్ ఫాయిల్ ఉంటే ఆ హండీ మూతకు సిల్వర్ ఫాయిల్తో క్లోజ్ చేసి పైనుంచి మూత పెట్టుకోండి. ఇప్పుడు నేను ఇది ఫస్ట్ హై ఫ్లేమ్ మీద ఒక ఐదు నిమిషాలు పెట్టుకోవాలి. అలాగే పక్కనే పెన్నం పెట్టి చిన్న మంట మీద ప్రీ హీట్కి పెట్టినానండి. ఐదు నిమిషాలు హై ఫ్లేము, పది నిమిషాలు లో ఫ్లేమ్ మీద పెట్టిన తర్వాత ఇప్పుడు ముందుగా వేడి పెట్టుకున్న ఈ పెన్నం మీదకి మనం దీన్ని ఈ హండీని షిఫ్ట్ చేయాలి. చేసి ఇంకొక ఇరవై నిమిషాలు లో ఫ్లేమ్ మీద కుక్ చేసుకోవాలండి. అంటే మొత్తం five minutes high flame, ten minutes లో ఫ్లేము, మళ్ళీ పెన్నం మీద ఒక ట్వంటీ మినిట్స్లో ఫ్లేమ్లో కుక్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసి ఒక పది నిమిషాలు ఓపెన్ చేయకుండా పెట్టేసి పది నిమిషాల తర్వాత అప్పుడు మనం మూత తీయాలి. మన దమ్ బిర్యానీ రెడీ అయిపోయిందండి. చూడండి రైస్ ఎంత ప్లఫీగా ఉందో, అలాగే పీసెస్ కూడా అద్భుతంగా కుక్ అయ్యాయండి. నేను మీకు చూపిస్తాను. చాలా చాలా టెక్స్చర్ కూడా చాలా బాగా వచ్చింది. పీస్ కూడా పర్ఫెక్ట్గా కుక్ అయింది. ఎందుకంటే మనం త్రీ అవర్స్ మ్యారినేట్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాం కదా, సో చాలా టెండర్గా ఉందండి. మరి ఇంత అద్భుతమైన ఈ బిర్యానీ మీరు కూడా తప్పకుండా ట్రై చేసి ఎలా ఉందో నాకు కమెంట్స్లో చెప్పడం మర్చిపోకండి. అలాగే నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఈ వీడియో నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చే షేర్ చేయండి.